అండి, welcome back to my channel Sanju views. ఈ వీడియో ఏమంటే నిన్న గురువారం కదా, మేము వేగవరం వెళ్ళాము. వేగవరం నుంచి లోపలికి వెళ్తే లక్ష్మీ గార్డెన్స్లోని సాయిబాబా స్తూపం అంట, చాలా ఫేమస్ అంటండి సాయిబాబా వారి మందిరము. ఇది సంవత్సరానికి ఒకసారి ఇక్కడ స్తూపాన్ని అయితే తాకనిస్తారంట. చాలా అంటే చాలా ఫేమస్, కొన్ని వేల మంది అయితే వస్తారంట ఆ రోజు. సో ఎంట్రన్స్ అనమాట ఇది. లోపలికి రాగానే పక్కనే ఒక పెద్ద కోనేరండి, చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడ వాతావరణము. సాయిబాబా మందిరం అంటేనే మనకి ప్రశాంత వాతావరణంలో ఉంటుంది కదా. సో లెఫ్ట్ సైడ్ రాగానే కూడా కోనేరు మధ్యలోని సాయిబాబా వారు శేషవాహనంపై నిద్రిస్తున్నట్టు విగ్రహము, పెద్ద విగ్రహం చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. సో ఇక్కడ దండం పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఈ పక్కకు వస్తే కనుక ఇక్కడ సాయిబాబా వారి ప్రసాదము, అలాగే మనకి చరిత్ర ఇవన్నీ ఉంటాయి కదా, బుక్ స్టాల్ అనమాట. ఇదిగో ఇదే సాయిబాబా స్తూపము. దీన్నే ఫిబ్రవరి 15వ తారీఖున ఆ ఒక్కరోజే తాకనిస్తారండి ఆ స్తూపాన్ని. తాకనిచ్చి మనము సాయికోటి రాస్తాం కదా, ఆ పుస్తకాన్ని దాంట్లో వేయనిస్తారనమాట. ముట్టుకొనిచ్చి దాంట్లో వేయనిస్తారు. అందుకే ఇది చాలా ఫేమస్ అనమాట. ప్రదక్షిణాలు చేసుకొని మనం అనుకున్నది నెరవేరుతుంది అన్నీ కూడా. ఒక ఇది కూడా ఉంది పేరు. అక్కడ ప్రదక్షిణాలు చేసుకుంటే మనం ఏం కోరుకుంటే అది జరుగుద్దంట. ఇదైతే పెద్ద బావి అండి బాబు, పైన మెస్సేసారు కాబట్టి సరిపోయింది. చాలా భయం వేసింది ఆ బావి చూస్తే, చాలా లోతుగా ఉంది. ఇంకా లోపలికి వచ్చేసాము సాయిబాబా వారి మందిరంలోకి. చూసారు కదా, సాయిబాబా వారి పాదాలను అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ బోల్డన్ని నాగవల్లి పుష్పాలతో సాయిబాబా వారిని అయితే దర్శించుకున్నాము. తర్వాత సాయిబాబా వారి విగ్రహము దండం పెట్టుకున్నాము. ఈ పువ్వు చూసారా ఎంత బాగుందో, కింద శివలింగము, మధ్యలోని శివలింగం మీకు కనబడుతుందో, పైనేమో నాగపడగలు అనమాట. అద్భుతంగా ఉంది కదండి పువ్వు. దీన్ని నాగపడగల పువ్వు అని కూడా అంటారు. ఇదే స్తూపం అనమాట. మనకి ఫిబ్రవరి 15వ తారీఖు తాకనిస్తారు దాన్ని. సో ఇక్కడ అదే రాశారు చూసారు కదా, ఫిబ్రవరి 15వ తారీఖు మాత్రమే. ఆ రోజు చాలామంది కొన్ని వేలల్లో వస్తారంట జనాలు. అలాగే ఆ రోజు అన్న సమారాధన కూడా జరుగుతుంది. ఇక్కడ కూడా దండం పెట్టుకొని ఒక ప్రదక్షిణం చేసేసుకొని ఇంకా లోపల చాలా ఉందంటండి చూడటానికి. సో అదంతా వీడియో సరిపోదని చెప్పి కొంచెం షార్ట్ చేసి తీస్తున్నాను. నేనైతే ఫస్ట్ ఇవి చూడగా నా దూడ నిజంగా ఒరిజినల్ అనుకున్నాను, దగ్గరికి వెళ్తే కానీ తెలియదు నాకు అవి బొమ్మని, చాలా బాగుంది. సో ఇది సాయిబాబా దర్బార్ అనమాట. ఇక్కడ హారతులు అలాగే భజనలు జరుగుతాయి అన్నమాట లోపల. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే ఆ రోజు జనం ఎవ్వరు లేరు. మేము 11 ఆ టైంకి వెళ్ళాము. ఇప్పుడు కూడా సాయిబాబా గుళ్ళో మార్నింగ్ ఎక్కువ జనం ఉంటారంట ఇక్కడ. సో మేము వెళ్ళేటప్పటికి కొంచెం ప్రశాంతంగా ఉంది. సో బయటకు వచ్చేసి ఇంకా మొత్తం చూసుకొని ఇంటికైతే వెళ్తాము. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టెంపుల్ వీడియోలు కావాలంటే కనుక ఇంకా నెక్స్ట్ ముందు ముందు వస్తాయి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇదంతా ఇక మొత్తం చెట్ల మధ్యలోనేనమాట. సో ఇదండి మేమైతే నిన్న వెళ్ళిన గుడి, పెదవేగి సాయిబాబా స్తూపం అంటారనమాట. చాలా ఫేమస్. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.